నమస్తే అన్న అందరికీ. మన పులివెందులలో అహోబిలాపురం సో కాలేజీ గ్రౌండ్లో హాకీ ఆడుతున్నారు. సార్ వారు ఎక్కడి నుంచి వచ్చారు, పిల్లలతో ఆడిస్తున్నారు. సో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు రాగేష్ బాబు. ఈ టోర్నమెంట్కు అబ్జర్వర్గా నియమించినారు. ఇది అండర్ 17 హాకీ బాయ్స్ కేటగిరీలో 69th SGF AP inter district tournament.
ఎన్ని టీంలు ఆడుతున్నాయి సార్?
ఇప్పుడు ఉమ్మడి జిల్లాల కింద 13 జిల్లాలు వచ్చినాయి. 13 జిల్లాలు అత్యధికంగా వాళ్ళ ప్రతిభ చూపించి వాళ్ళ ఆటలు, వాళ్ళ టోర్నమెంట్లో స్టాండ్స్ అంటే winners, runners, third place, fourth place, వాళ్ళ ఆట ఆధారంగా వాళ్ళకి సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఇందుకు ఒక కమిటీని కూడా నియమిస్తాము. ఈ కమిటీలో అత్యున్నత క్రీడలు ఆడిన వాళ్ళకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తుంది. ఇలాంటి కార్యక్రమము ఏ అసోసియేషన్లో కానీ దేనిలో కూడా జరగదు. కేవలము ఎస్జిఎఫ్ఐ దాంట్లోనే వాళ్ళ ఆటకు ప్రతిభకు ఆధారంగా తీసుకొని వాళ్ళని ఇక్కడ సెలెక్ట్ చేస్తారు సెలెక్టర్లుగా. ఆ సెలెక్టర్లు ఈ ఆంధ్రప్రదేశ్ టీంని సెలెక్ట్ చేస్తారు.
సార్, మీరు చెప్పండి సార్.
నా పేరు ప్రవీణ్ కిరణ్ అండి. ఈ టోర్నమెంట్ హాకీ అండర్ 17 బాయ్స్ SGF టోర్నమెంట్కి ఆర్గనైజింగ్ సెక్రటరీ నేను. మా శ్రీకాంత్ రెడ్డి గారు స్కూల్ గేమ్స్ సెక్రటరీ, వైఎస్ఆర్ కడప డిస్టిక్, అలాగే రాగేష్ గారు అబ్జర్వర్ ఇక్కడికి ఇచ్చేసినారు. ఇక్కడ రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి బాయ్స్ టీమ్స్ ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. దీంట్లో 3 రోజులుగా 9వ తేదీ, 10వ తేదీ, 11వ తేదీకి 3 తేదీలలో 3 రోజులలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ 3 రోజులలో first place, second place, third place అనేది తీయడం జరుగుతుంది. వీటిలో కూడా బెస్ట్ టీమ్స్లో నుంచి బెస్ట్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి ఇక్కడ సెలెక్ట్ చేసిన టీంని జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీలో ఈ ఆంధ్రప్రదేశ్ జట్టు ఇక్కడ ఎంపిక కాబడ్డ ఆంధ్రప్రదేశ్ జట్టును రాంచీకి తీసుకెళ్లడం జరుగుతుంది సార్, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్న ఆస్ట్రో టర్ఫ్ ఉండడం అనేది చాలా గొప్ప విషయము. ఈ ఆస్ట్రో టర్ఫ్లో SGF under 17 boys tournament జరగడం అనేది ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఇది చరిత్రలో నిలబడిపోతుంది వైఎస్ఆర్ కడప డిస్టిక్ పులివెందుల అనేది. ఎందుకంటే ఎక్కడా కూడా టర్ఫ్లో నిర్వహించడం లేదు. ఇంత గొప్ప ఆస్ట్రో టర్ఫ్లో మేము ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి అవకాశం కల్పించినటువంటి మా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్కి, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు, అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ గారికి, శాప్కు అందరికి కూడా ప్రత్యేకంగా మా వైఎస్ఆర్ కడప డిస్టిక్ భానుమూర్తిరాజు గారికి ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మాకు ఈ వసతులన్నీ కల్పించడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వైఎస్ఆర్ కడప డిస్టిక్ నుంచి.
ఓకే, చూస్తున్నాం కదా సార్. లాస్ట్ రోజు ఏ రోజు సార్?
రేపు సార్, 11వ తారీఖున లాస్ట్ డే.
సో రేపు లాస్ట్ డే, 11వ తారీఖు రేపు. సో చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరూ చూడండి. ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. Okay, bye.
ఇంకోటి ఏమంటే ఇది కూడా ఇది ఫ్రీ కోచింగ్. ఎవరన్నా కూడా వచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇటు వచ్చి నేర్చుకోవచ్చు. అది కూడా ప్రమోట్ చేయండి అది.
చేస్తాం. Okay sir.